ఈ వీడియోలో మనం english భాషలో రెండు పదాలతో ఏర్పడే అతి చిన్న వాక్యాల్ని ఎలా చెప్పాలి అనే దాని గురించి తెలుసుకుందాము. Let's go, పద వెళదాం. Let's go, పద వెళదాం. Let's begin, మొదలు పెడదాం. Let's begin, మొదలు పెడదాం. Let's party, party చేసుకుందాం. Let's party, party చేసుకుందాం. Listen carefully, శ్రద్ధగా విను. Listen carefully, శ్రద్ధగా వినండి. Look here, ఇక్కడ చూడు. Look here, ఇక్కడ చూడండి. Leave it, వదిలేయ్. Leave it, వదిలేయండి. Leave me, నన్ను వదిలేయ్. Leave me, నన్ను వదిలేయండి. Look there, అక్కడ చూడు. Look there, అక్కడ చూడండి. Look ahead, ముందుకు చూడు. Look ahead, ముందుకు చూడండి. Look inside, లోపల చూడు. Look inside, లోపల చూడండి. Thank you for watching this video.